రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనాలు మనం ఈరోజు ధ్యానం చేసుకునబోతున్నాం. ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఐక్యం గలవారమైతే ఆయన పునరుత్థానంలో కూడా మనం ఐక్యమవుతాం. అంటే మనం ఇక జీవించే వారం, ఆయనలో జీవించే వారం, మన పాపముల యందు మన ప్రాచీన స్వభావం నందు మరణించిన వారం. ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము కలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యం కలవారమైందుము. ఐక్యత అనేది ఒక మూల పదం. మరణంలో ఐక్యత, పునరుత్థానంలోనూ ఐక్యత. క్రీస్తు మరణంలో మనం ఐక్యపరచబడితే ఆయన పునరుత్థానంలో కూడా ఐక్యతతో ఉంటాం. విశ్వాసులందరూ కూడా క్రీస్తులో ఉన్నారు. విశ్వాసులందరూ కూడా క్రీస్తును ధరించుకొని ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో క్రీస్తు యేసునందున్న వారికి ఎటువంటి శిక్షావిధి లేదు. ఎందుకంటే క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. క్రీస్తు యేసునందున్న వారికి ఎటువంటి శిక్షావిధి లేదు. యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి మనల్ని విడిపించింది. ఆ పాప మరణముల నియమం ఏంటి? ఆజ్ఞను అతిక్రమిస్తే పాపం, ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణం. అయితే క్రీస్తు యేసును మనము కలిగి ఉండడం వల్ల మనము జీవమును పొందుకున్నాం. కాబట్టి ఆ పాప మరణముల నియమము నుండి మనం విడిపించబడ్డాం. కాబట్టి క్రీస్తు పునరుత్థానుడైనప్పుడు మనము కూడా పునరుత్థానం గలవారమై ఐక్యత గలవారమై ఉన్నప్పుడు మనకు ఆ శిక్షావిధి ఉండదు. మరణం అనే శిక్షావిధి నుంచి మనము తప్పించబడ్డవారం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనంలో నాయందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును. ఆయన యందు మనము ఎప్పుడైతే నిలిచి ఉంటామో ఆయన మన యందు నిలిచి ఉంటాడు. క్రీస్తు యేసు వాక్యమునందు మనము స్థిరంగా నిలబడ్డప్పుడు ఆయన మనతో నిల్చుంటాడు. ఆయన యందు మనము నిలబడితే ఆయన మన యందు నిలబడతాడు. ఎట్లా నిలబడతాడు? తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉంటే కానీ తానంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. తీగ ఏ విధంగా ద్రాక్షావళిలో నిలిచి ఉంటుందో ఆ విధంగా తీగతో కనెక్షన్, సంబంధాన్ని కలిగి ఉంటే ఆ తీగ ఫలిస్తుంది. క్రీస్తుతో మనము సంబంధాన్ని కలిగి ఉంటే, క్రీస్తుతో కనుక మనము సహవాసంలో ఉంటే, ఐక్యతతో ఉంటే మనము ఫలించే వారంగా ఉంటాం, ఫలించి అభివృద్ధి పొందే వారంగా ఉంటాం. ఎందుకంటే ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఆయన ద్రాక్షావల్లి, మనము తీగలము. ఎప్పుడైతే ద్రాక్షావల్లితో తీగలకు సంబంధము చెడిపోతుందో ఆ తీగలు అనేవి ఎండిపోతాయి, అది ఫలించే తీగలు కాదు. కాబట్టి క్రీస్తుతో ఎప్పుడైతే మనము సహవాసంలో ఉంటామో అప్పుడు మనము ఫలించే వారంగా ఉంటాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకు అని పౌలు సంబోధిస్తున్నాడు. వారు క్రీస్తు యేసునందలి పరిశుద్ధులు. అంటే క్రీస్తు యేసునందు నిలిచి ఉంటే మనకొచ్చే ఫలం పరిశుద్ధత. నేను పరిశుద్ధున్నై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులైనని ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికిన మాటలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎప్పుడు మనము పరిశుద్ధులమవుతాం, ఎప్పుడు మనము పవిత్రంగా ఉండగలుగుతామంటే ఆయన యందు మనం నిలిచి ఉన్నప్పుడు. అప్పుడు మనము పరిశుద్ధుల సహవాసముగా మనము కూడుకొని ఉంటాం. అప్పుడు మనం అందరం పరిశుద్ధులముగా పిలువబడతాం. ఫిలిప్పి వారితోని, ఫిలిప్పి సంఘస్థులతోని పౌలు అంటున్న మాట, క్రీస్తు యేసునందలి మీరు పరిశుద్ధులు. ఇదే మాట మరలా కొలస్సీ సంఘానికి కూడా రాస్తున్నప్పుడు కూడా ఆ విధంగానే వారితో అంటాడు. కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు ఎప్పుడు వారు పరిశుద్ధులయ్యారు? క్రీస్తు యేసునందు నిలిచి ఉంటే వారు పరిశుద్ధులవుతారు. క్రీస్తు యేసునందు ఎప్పుడైతే నిలబడతారో వారు పవిత్రతతో జీవించగలుగుతారు, పరిశుద్ధత అనే ఫలాన్ని పొందుకుంటారు. ఈ మాట మనం రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తాము. ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. పరిశుద్ధత అనే ఫలమును పొందుకోవాలి అంటే ద్రాక్షవల్లి ఏ విధంగా తీగతో అంటుకట్టబడుతుందో అప్పుడే ఆ తీగలు ఏ విధంగా ఫలిస్తాయో క్రీస్తుతో మనం అంటుకట్టబడితే మనము ఫలిస్తాము. మనకొచ్చే ఫలము పరిశుద్ధత, మనము పరిశుద్ధులమై ఉంటాము. ప్రియమైన దేవుని పిల్లలందరికీ దేవుని వాక్యం బోధిస్తుంది, మీరు పరిశుద్ధత అనే ఫలాన్ని పొందుకోవాలంటే తీగ ద్రాక్షవల్లికి ఏ విధంగా సంబంధాన్ని కలిగి ఉంటుందో మనము క్రీస్తుతో అటువంటి సంబంధాన్ని కలిగి ఉంటే మనము ఫలిస్తాము. మనము కొలస్సైలో ఉన్న పరిశుద్ధులు, ఎఫెసులో ఉన్న పరిశుద్ధులు వారందరూ ఒక్కటే, వారందరూ ఒకటే విధంగా క్రీస్తులో ఉన్నారు, ఒకే ప్రవర్తన కలిగి ఉన్నారు, అందుకే వారు పరిశుద్ధులయ్యారు. కాబట్టి మనము క్రీస్తులో ఉన్నప్పుడు పరిశుద్ధత అనే ఫలమును పొందుకుంటామని ఎరిగి గ్రహించిన వారమై క్రీస్తులో నిలిచి ఉండే వారంగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక్క శరీరంలో అనేక అవయవములున్నను ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలాగ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరంగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకంగా అవయవములమై ఉన్నాం. మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉన్నాం. ఐక్యత గురించి రోమీయులకు రాసిన పత్రికలో పౌలు మాట్లాడుతున్నాడు. మీరందరూ కూడా క్రీస్తులో ఐక్యత ఉన్నారు, క్రీస్తులో మీరందరూ ఒక్కటే. ఈ శరీరానికి ఏ విధంగా అవయవాలు ఉంటాయో మీకు కూడా ప్రత్యేకమైన వ్యక్తులుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన తలాంతులను దేవుడిచ్చాడు. మీరందరూ ఒకటే అనే విషయాన్ని పౌలు గుర్తు చేస్తున్నాడు. ఎందుకంటే మనమందరం కూడా క్రీస్తు శరీరమై ఉన్నాం, మనము కూడా ప్రత్యేకించబడిన వారమై ఉన్నాం. మనమందరము క్రీస్తులో ఒకటే అనే విషయాన్ని, క్రీస్తులో మనం ఐక్యపరచబడిన విషయాన్ని పౌలు మరలా మరలా గుర్తు చేస్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం, మీ దేహములు క్రీస్తు అవయవములై ఉన్నవని మీరు ఎరగరా? మీ దేహములు క్రీస్తు యొక్క అవయవములు. మనమందరం కూడా క్రీస్తునకు ప్రత్యేక అవయవములుగా ఉన్నాం. మనమందరినీ కూడా ఒక ప్రత్యేక ఉద్దేశంతో దేవుడు ఈ లోకానికి పంపించాడు. కొరింథీ సంఘానికి రాస్తున్నప్పుడు మరలా పౌలు అంటున్నమాట, మీ దేహము క్రీస్తునకు అవయవములు. ఈ విషయం మీరు తెలుసుకున్నారా? మరలా ఇదే మాటను మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం, ఎలాగూ శరీరము ఏకమై ఉన్న అనేక అవయవములు కలిగి ఉన్నవో, ఎలాగూ శరీరం యొక్క అవయవములన్నీ అనేకములున్న ఒక్క శరీరమై ఉన్నావో అలాగే క్రీస్తు ఉన్నాడు. ఇదే కొరింథీ సంఘానికి మొదట్లో మీరు ఎరగరా అనే విషయాన్ని జ్ఞాపకం చేసి దానికి స్పష్టమైన వివరణ మరలా పన్నెండవ అధ్యాయంలో ఇస్తున్నాడు. మీరందరూ ఒక్కటే శరీరమై ఉన్నారు, అట్లాగే క్రీస్తున్నాడు, మీరందరూ క్రీస్తులో ప్రత్యేకమైన అవయవములు. కాబట్టి క్రీస్తుకు మనము ప్రత్యేకమైన వ్యక్తులమే. ఏ విధంగానైతే శరీరమందు అనేక అవయవములు ఉన్నప్పుడు వాటికి ఒకటే పని ఏ విధంగా ఉండదో, ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క పని ఉంటుందో, మనకు కూడా ఒక్కొక్క పని దేవుడిచ్చాడు. ఒక్కొక్క విధంగా దేవుని రాజ్య వ్యాప్తి కోసము మనం ప్రయాసపడుతున్నాం. అట్లాగే క్రీస్తు కూడా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మరణం నందు మనము ఐక్యం గలవారమైతే ఆయన పునరుత్థానమునందు కూడా ఐక్యము గలవారమై ఉంటాం. క్రీస్తు మన కోసం మరణించాడనే విషయాన్ని గ్రహించినప్పుడు ఆయన యందు మనం ఐక్యపరచబడతాం, ఆయన యందు మనం నిలిచి ఉండగలుగుతాం. ఆయన మరణము మన మరణమైతే పునరుజ్జీవము మనదే అవుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహదైశ్వర్యమును రాబో యుగములో కన కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. క్రీస్తు యేసునందు ఆయనతో కూడా లేపి అంటే మనము ఎప్పుడైతే క్రీస్తు మరణించింది మన కొరకు అని గ్రహిస్తామో, ఎప్పుడైతే బ్యాప్టిజం పుచ్చుకుంటామో మనము క్రీస్తునందు మరణించాము, ఆయనతో కూడా మనం లేపబడ్డ వాళ్ళం. క్రీస్తులో మనము తిరిగి జీవించిన వారం, క్రీస్తులో మనము పునరుజ్జీవితం పొందిన వాళ్ళం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి. మనము క్రీస్తుతో లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి.
అంటే మనకు ఒక నియమం, ఏ విధంగానైతే పాపం వల్ల మరణం అనేది ఒకటి వచ్చిందో, అది పాప మరణం నియమము అయి కూర్చుందో, అట్లాగే క్రీస్తునందు మరణించిన మనకు, క్రీస్తునందు పునరుజ్జీవితం పొందుకున్న మనము ఎలా ఉండాలి? పైనున్న వాటినే వెతుకుడి. అంటే మనము క్రీస్తు మరణం నందు సాదృశ్యం గలవారమై, ఆయన మరణం నందు మనము మరణించిన వారమై, ఆయన పునరుజ్జీవితం నందు మనము పునరుజ్జీవితమై ఉన్నవారం అయితే, అటువంటి ప్రవర్తన గలవారైతే మీరు చేయవలసిన పని మీరు పైనున్న వాటినే వెతుకుడి. లోకంలో ఉన్నదంతయు కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకుడి. మనము పరిశుద్ధతను పొందుకున్న వారమే, పరిశుద్ధుల గుంపులో చేర్చబడ్డ వారమే, ఆయనతో కూడా కూర్చుండే వారంగా ఉంటాము. ఇక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నారు. మనము పైనున్న వాటిని వెతికినప్పుడు పైన ఏం దొరుకుతుంది? క్రీస్తు మనకు దొరుకుతాడు. క్రీస్తు మనము కనుగొంటాము. క్రీస్తు అక్కడ కూర్చుండి ఉన్నాడు. సంబంధమైన వాటి మీద కానీ మనసు పెట్టకుడి, ఏలైనగా మీరు మృతి పొందిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉంది. కాబట్టి మన జీవము ఆయనతో కూడా ఉంది కాబట్టి, మన జీవము ఆయనలో ఉంది కాబట్టి ఆయన్ను మనము వెతకాలి. ఎలా వెతుకుతాం? ఎలా వెతుకుతాం? దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు, రాజ్యంలో ప్రవేశిస్తామన్న దృఢనిశ్చయంలో నీకున్నప్పుడు, నీకు ఆయన సమీపంగా ఉన్నాడని, నీలో ఆయన ఉన్నాడని నువ్వు కనుక్కున్నప్పుడు, నీవు ఈ లోక సంబంధమైన వాటన్నిటిని బట్టి నువ్వు మృతి పొందావు. క్రీస్తులో నువ్వు జీవించి ఉన్నావు. నీ జీవము క్రీస్తులో దాచబడి ఉంది. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. బాప్తిస్మమందు మనము ఆయనతో కూడా పాతి పెట్టబడ్డవారం. దేవుని ప్రభావమందు ఆయనను విశ్వసించుట ద్వారా మనం లేపబడ్డవారం. ఆయనను విశ్వసించడం ద్వారా నువ్వు ఒక నూతన సృష్టిగా చేయబడ్డావు. క్రీస్తులో లేపబడ్డాము. లోకములో ఉన్న వాటిని వెతుకుతున్నప్పుడు, ఆ లోకాన్ని తృణీకరించినప్పుడు, లోకంలో ఉన్నవారు ఎన్నో మీకు అబద్ధపు మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తారు. క్రీస్తునందు మీ జీవం దాచబడి ఉన్నదని ఎరిగి వారికి దూరంగా ఉండండి. క్రీస్తు నమ్మినవాడు, క్రీస్తును విశ్వసించిన వాడు రక్షింపబడతాడు. నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. చదివాను, ఒక వ్యక్తి ఒక మేకను కొనుక్కుంటాడు. షాప్లో కొనుక్కొని తీసుకెళ్తుండగా ముగ్గురు దొంగలు ఆ మేకను ఎలాగైనా కొట్టేయాలని ఆలోచన చేసి వెళ్తున్న దారిలో మొదటగా ఒక దొంగ వచ్చి, పందిని మోసుకుపోతున్నావు ఎందుకు, పందిని మోసుకుపోతున్నావు అని అనగానే, ఏ పిచ్చోడా, ఇది పంది కాదు మేక, నేను మార్కెట్లో కొనుక్కున్నాను అని వానితో చెప్పి నవ్వుకుంటూ ముందుకెళ్తుండగా మరొక వ్యక్తి కూడా వచ్చి అంటున్నాడు, ఏమయ్యా పంది మోసుకొని పోతున్నావు అన్నప్పుడు అప్పుడు అతనికి అనుమానం వస్తుంది. మొదటివాడు పంది అన్నాడు, వాడిని తిట్టేశాను, కానీ వీడు కూడా పంది అంటున్నాడు ఏంది?
కొంత అనుమానంతోనే మోసుకొని పోతున్నాడు, ఇది పందా మేక అని అనుమానంతో. ఇక మూడవ దొంగ వచ్చాడు, కూడా అన్నాడు, నువ్వు పందెందుకు మోసుకుపోతున్నావని. వెంటనే అతడు ఆ మేకను కింద పెట్టేసి, ఆ మార్కెట్లో ఉన్నవాడు నన్ను మోసం చేశాడు, మేక అనుకుని నాకు పందిని అమ్మేశాడు అని చెప్పి ఆ మేకను అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. ఈ ముగ్గురు దొంగలు కలిసి ఆ మేకను కోసుకొని వారు చక్కగా భుజిస్తారు. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకున్నాం? స్థిరంగా నమ్మలేకపోయాడు. లోకంలో ఉన్నవారు మోసం చేస్తున్నప్పుడు మోసపోయాడు. ఒక్క అబద్ధాన్ని వంద మంది చెప్పితే అది నిజమవుతుందని లోకం చెప్తుంది. కానీ అబద్ధం ఎప్పటికీ అబద్ధమే. క్రీస్తులో మనం లేపబడి ఉన్నాము. మన జీవము ఆయన యందు దాచబడి ఉందని గుర్తెరిగి ధైర్యంతో ఉండాలి. మనల్ని ఎవ్వడు కూడా అపహరింపలేడు. అబద్ధాన్ని ప్రచారం చేసినంత మాత్రాన అది నిజమైపోదు. ఏలయనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడనని ఎరుగుదుము. మీరు పాపమునకు దాసులుగా ఉండకూడదు. అందుకే మీ పాప శరీరము నిరర్ధకమైంది, నాశనం అయ్యేలా మీ ప్రాచీన స్వభావము, మనందరి ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడింది. మనలో ఉన్న ప్రాచీన స్వభావం, మన పాప స్వభావం ఆయనతో సిలువ వేయబడింది. అంటే ఇది మనకు మనము చేసుకున్నది కాదు, మనకు మనము సిలువేసుకుంటే చేసుకున్నది కాదు, ఇది దేవుని యొక్క కృప. మనము ప్రాచీన స్వభావం నుండి నూతన స్థితిలోనికి మార్చబడ్డాము. క్రీస్తులో నూతనత్వంలోనికి మనం మార్చబడ్డాము. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, నా శరీరమందు మంచి ఏది నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుచున్నది కానీ దాన్ని చేయుటకు నాకు కలుగుటలేదు. నేను చేయగోరు దాన్ని మేలు చేయగా చేయగోరని కీడు చేయుచున్నాను. ఇది పాప స్వభావము మనిషిలో ఉండేది. కానీ ఎప్పుడైతే మనము క్రీస్తులో జీవించున్నామో అట్టి పాప స్వభావానికి దూరంగా అయిపోతాం. మన ప్రాచీన పురుషుడు ఎటువంటి వారికి మేలు చేయాలని తలంచేవాడు కాదు. ఒకవేళ మేలు చేసినా నీవు కుడి చేతి చేసిన మేలు ఎడమ చేతికి తెలియకూడదని. ఈనాటి కాలంలో మేలు కూడా స్వార్థం కోసమే చేస్తున్నారు. మేలు చేసినప్పుడు పది మందికి తెలిసేలా ఉండడం, అలా మేలు చేసేవారు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు? మేలు చేయాలన్న కోరిక కలుగుతుంది కానీ నేను చేయలేకపోతున్నానని పౌలు తన ప్రాచీన స్వభావం గురించి చెప్తున్నాడు. అట్టి ప్రాచీన స్వభావం క్రీస్తుతో కూడా సిలువ వేయబడిందని మనము తెలుసుకున్న వారం అయ్యున్నాం.
తెలుసుకున్నప్పుడు మనము క్రీస్తులో జీవించే వారంగా ఉన్నాం. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనము, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక నేను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించున్నాడు. పౌలు అంటున్నాడు, పౌలు క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను, ఇక నేను జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించున్నాడు, క్రీస్తే నాలో జీవించున్నాడు, నా జీవము క్రీస్తునందు దాచబడి ఉంది. ఇప్పుడు శరీరమందు జీవించు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. అంటే పౌలుకు తను ఎలా మరణించాడో తెలుసు, ఇప్పుడు తాను ఎలా జీవిస్తున్నాడో తెలుసు. నీవు మరణించావు, నీవు క్రీస్తులో నీ జీవము దాచబడిన సంగతి నువ్వు గ్రహించావా? పౌలు అంటున్నాడు, నేను క్రీస్తు యేసునందలి విశ్వాసము ద్వారా నేను ఇప్పుడు జీవిస్తున్న జీవితమును జీవించుచున్నాను, నేను క్రీస్తు యందు జీవించుచున్నాను అని పౌలు సాక్ష్యం అలా ఉంది. మన ప్రాచీన స్వభావము క్రీస్తుతో కూడా సిలువ వేయబడిందని ఎరిగి మనము ఆయనలో జీవించున్నామనే సత్యంలోనికి మనము నడిపించబడాలి. క్రీస్తు మరణించినప్పుడే మన పాప స్వభావం మరణించలేదు. క్రీస్తు ఎప్పుడో మరణించాడు కదా రెండు వేల సంవత్సరాల క్రితం. అప్పుడు మన పాప స్వభావం మరణించలేదు. కానీ మనం ఎప్పుడైతే క్రీస్తును విశ్వసించామో, క్రీస్తు నాయందు జీవిస్తున్నాడు అన్నామో, మనము జీవించబడ్డాము. క్రీస్తు మరణ పునరుత్థానాల ద్వారా మనకు ఒక మార్గం ఏర్పడింది. ఎప్పుడైతే మనము క్రీస్తును విశ్వసించామో మనకు ఒక మార్గం ఏర్పడింది క్రీస్తులో మనం జీవించడానికి. రోమీయులకు రాసిన పత్రిక ఆరు పద్నాలుగు, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కాదు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. పాపము ఇక మనకు ప్రభుత్వం చేయడానికి వీలు లేదు. దేవుడు మనకు కృపనిచ్చాడు. ఆయన కృప మన యెడల విస్తరింపజేశాడు. దానిని బట్టి మనము పాపము నాకు దాసులంగా ఉండక క్రీస్తు యేసును ధరించుకున్న వారమై క్రీస్తులో జీవించే వారంగా ఉన్నాం. ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులమైనాం. మనము పాపమునకు దాసులముగా ఉండకుండా దేవునికి దాసులముగా అయినాం. కాబట్టి మనము పరిశుద్ధత అనే ఫలమును పొందుకున్నామని తెలుసుకున్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఒకటో వచనంలో, పాపము మరణమును ఆధారంగా చేసుకొని ఎలాగ ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకే నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలున నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితంగా విస్తరించి మనల్ని పాపం నుంచి విడుదలనిచ్చింది. మనకు దేవుని వాక్యం మన దగ్గరికి వచ్చినప్పుడు మనము పాప విముక్తులమని, మనము పాప విముక్తి పొందడానికి క్రీస్తుని విశ్వసించాము. మనం ఇక పాపం నాకు దాసులంగా కాకుండా క్రీస్తునకు దాసులుగా ఉన్నాము. చనిపోయిన వాడు పాప విముక్తులని తీర్పు పొంది ఉన్నాడు. కాబట్టి మన ప్రాచీన స్వభావం నందు మనము మరణించినప్పుడే మనము పాప విముక్తి గలవారం అవుతాము. మన ప్రాచీన స్వభావము కలిగి ఇంకా జీవిస్తే, ఇంకనూ క్రీస్తులో రక్షింపబడి బ్యాప్టిజం పొందుకొని ప్రాచీన స్వభావం కలిగి ఉంటే నీకు రక్షణ లేదా? నీకు క్రీస్తు యొక్క స్వభావం నీకు అర్థం కాలేదా?
అనే విషయాన్ని మనం పరీక్ష చేసుకోవాలి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది, ఏలయనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనక అందరును మృతి పొందిరి. అందరి కొరకు ఒకరు మృతి పొందారు కాబట్టి అందరూ మృతి పొందారు. జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకునుచున్నాము. కాబట్టి క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి, పాత స్వభావం గతించిపోయింది. కాబట్టి ఆయన మనందరి కోసం మరణించాడు. జీవించే వారము ఆయన కోసం జీవించే వారమై ఉండాలి. ఇక జీవించే వారిక మీదట క్రీస్తు యేసునందు జీవించే వారమై ఉండాలి. ఎవరైతే మృతి పొంది తిరిగి లేచిన వాని యందు విశ్వసించినప్పుడు ఆయన కొరకు జీవించే వారమై ఆయనను ధరించుకునే వారంగా ఉంటాము. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం, మీరు క్రీస్తుతో కూడా మృతి పొందిరి, మీ జీవము క్రీస్తు యేసునందు దాచబడి ఉంది. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షపరమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. మన జీవము ఆయన యందు ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆదాం వల్ల అవిధేయత వచ్చింది. ఒకని అవిధేయత ప్రపంచాన్ని ప్రభావితం చూపింది. ఆ అవిధేయత వల్ల శిక్షావిధి కలిగింది, మరణం అనేది వచ్చింది. యేసుక్రీస్తుని నమ్ముకోవడం ద్వారా నిత్య జీవం అనే కృపావరాన్ని పొందుకున్నాము. చనిపోయిన వాడు పాప విముక్తుడు. మనము మన పాపముల యందు చనిపోయిన వారమై ఉన్నాము. మనము పాప విముక్తిని పొంది ఉన్నాము. పాపమునకు దాసులుగా ఉండకూడదు. పాప స్వభావం అనేది మనకు ఉండడానికి వీల్లేదు. ఇగో ఇదిగో మనము నూతన సృష్టి, పాతవి గతించెను. వాచ్మెన్ గారు ఒక పార్టీకి వెళ్తాడు. అక్కడ కొంతమంది స్నేహితులు తాగుతామని పిలుస్తారు, పేకాటాడుతూ పిలుస్తారు. అప్పుడు వాచ్మెన్ గారు అన్న మాట, వాచ్మెన్ గారు క్రీస్తును నమ్ముకున్న వ్యక్తి, గొప్ప సువార్థికుడు, నాకు చేతులు లేవు అని చెప్తాడు. I don't have hands. అక్కడ అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోతారు, వీడేంటి చేతులు లేవంటానేంది, చేతులు ఉన్నాయి కదా అంటే my hands are not belongs to me అని అంటాడు. అంటే ఈ చేతులు నాయి కాదు. పౌలు అంటాడు కదా, ఇక జీవించేవాడు నేను కాదు, నాలో ఉన్న క్రీస్తే అని. వాచ్మెన్ గారు కూడా అంటాడు, నాకు చేతులు లేవు. అప్పుడు వారు అంటారు, కనీసం పక్కకు వచ్చి కూర్చో అంటే I don't had legs అని అంటాడు. నాకు కాళ్ళు కూడా లేవు, ఈ కాళ్ళు నా కాళ్ళు కాదు. మనలో ఉన్నదంతా ఏసే, నాలో ఉన్నదంతా ఏసే.
నేను క్రీస్తులో ఉన్నాననే విషయాన్ని మనమందరం తెలుసుకోవాలి. తో సహవాసంలో గడపాలి. అప్పుడు క్రీస్తు నీలో ఉంటాడు. ఆయన ఆహ్వానిస్తే తప్పకుండా వస్తాడు. ఒక సభకు వెళ్ళినప్పుడు ఒక సువార్థికుడు వాక్యం చెప్తూ ఉంటాడు. కొత్తగా రక్షింపబడ్డ వ్యక్తి ఆ సువార్థికుడు ఎవరో తెలుసుకొనగోరి ఆ సువార్త సభ పూర్తయిన తర్వాత ఆ సువార్థికుని దగ్గరికి వచ్చి, అయ్యా మీరెవరయ్యా, చక్కని వాక్యం బోధించారు, నేను నూతనంగా రక్షింపబడ్డాను, క్రీస్తుని విశ్వసిస్తున్నానంటే, నేను ఒక పరదేశిని, నేను ఒక యాత్రికుని, నా గురించి తెలుసుకోవడం వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం లేదు, క్రీస్తు గురించి తెలుసుకో, నీ ఆత్మీయ జీవితానికి ఎంతో మేలుకరంగా ఉంటుందని చెప్పి అతన్ని పంపించేశాడు. క్రీస్తును సంపూర్ణంగా తెలుసుకునే వారమై, క్రీస్తు మనస్సును గ్రహించే వారమై ఉండాలి. క్రీస్తుతో మనము సంబంధాన్ని కలిగి ఉండాలి. ప్రతిరోజు క్రీస్తుతో సహవాసంలో ఉండాలి. ప్రతిరోజు ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. ప్రతిరోజు ఆయనతో మాట్లాడాలి. అప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు. వారు తెలుసు. ఒకవేళ నీకు ఈ లోకంలో ఉన్న అనేక మంది పెద్దవారు తెలిసిండొచ్చు, గొప్పవారు తెలిసిండొచ్చు, కానీ నీ జీవితానికి ఆశీర్వాద కారణంగా నిన్ను జీవింపజేసే వ్యక్తి ఎవరో, నిన్ను నిత్య జీవితానికి తీసుకెళ్లే వ్యక్తి ఎవరో నువ్వు తెలుసుకోవడం చాలా ముఖ్యం. గొప్ప గొప్పవారు తెలుసు తెలిసి ఉండడంలో, గొప్ప గొప్పవారు నాకు తెలుసు అనడంలో ఒకవేళ నీకు శారీరకంగా ఈ లోకంలో కొంత ప్రయోజనంగా ఉన్నా, మన ఆత్మీయ జీవితానికి మనం ఆయనను తెలుసుకోవడం ఎంతో ప్రాముఖ్యం. మనము పాపం నందు విముక్తి పొంది ఉన్నాము. చనిపోయినప్పుడే మన పాప విముక్తి పొందాము. ఇక మనకు పరిశుద్ధత కలిగి ఉన్నాము.